హాయ్ గాయ్స్, ఈరోజు మా పావులతోటి వంట చేస్తున్నా. చూపిలా చూపిస్తాగండి. ఇదే చపాతీ చికెన్. మీకు కావాలా? చూడండి, వేస్తున్నాను మీకు. మా మమ్మీకి అయితే వేస్తున్నాను, ఇప్పుడు తింటుంది. పట్టు. మా మమ్మీ ఇప్పుడు తింటుంది. సెలవు. గ్యాస్. ఇది కిచెన్. ఇది చపాతీలు చేసుకున్న వంట. ఇది చపాతీలతో ఇట్టి తింటారు. ఇది రొట్టె చేసిన. ఇది దీంట్లో పెట్టిన. ఇది కూడా దీంట్లో పెట్టిన. ఇది అన్నం చేసుకుని.
ఏం వంటలు చేసినావు చూపి.
నేనా ఏం వంటలు చేసినా చూపిస్తా. చపాతి చికెన్.
నువ్వే చేసినావా?
అయ్యో, రావడం లేదు. చూడండి.
ఇంకా కర్రీ చేయలేదా?
చేయలేదు.
మరి ఎప్పుడు చేస్తావు?
తర్వాత చేస్తా. ఉత్త చపాతీ చేసినాను. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉంది పిండి చేయాలా, అదని చూపిస్తా చేసేది. నా చపాతి నా రొట్టె చేసాను చూపిస్తా ఆగండి. తెరడే ఫస్ట్ దీన్ని ఇక్కడ పెట్టుకోవాలా, ఇంకా ఇట్ట తిప్పాలా 9 times. 1 2 3 4 5 6 7 8 9 10. 10 times తిప్పినా. ఇప్పుడు దీంట్లో కొంచెం చపాతీ చేసినాను, ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేస్తాం. ఇట్ట ఇంకా ఆన్ చేయాలి. ఇంకా కాసేపు నాకు ఇట్ట పెట్టుకోవాలి. ఇంకా మనం ఖాళీ కూర్చుందాం. ఇప్పుడు అయింది చూడండి, చూపిస్తాం. వావ్, బాగుంది. తిన్నాం, టేస్ట్ ఎట్టుంటుందా? టేస్ట్ సూపర్ ఉంది. బాయ్ ఫ్రెండ్స్, మీకు కావాలంటే వంట చేసుకోండి. బాయ్.
మనం టెంట్ హౌస్ పోతాం. అవును మన అవునన్నమాట గాయస్. పోతున్నాం గాయస్. మన వాళ్ళైతే లోపల పోతున్నారు అనమాట గాయస్. వీళ్ళు కూడా మన వాళ్ళే అనమాట గాయస్. అవును గాయస్.
<laughs>
ఫస్ట్ చిన్న పిల్లలకు పోతున్నాను అన్నమాట గాయ్స్.
Yes guys.
Guys, ముగ్గురే పడ్డారు గాయ్స్. మా ముగ్గురికి ఇంకొకటి ఎందుకు కావాలి గాయ్స్?
మీరు కొంచెం కొంచెం లైక్ చేస్తే మాకు డబ్బులు వచ్చి ఎక్కువ ఇంకో హౌస్ కొనుక్కుంటాం గైస్.
అవును గాయ్స్.
మా ఫ్రెండ్ వాళ్ళ బ్యాట్ కొత్తది. Bye friends, bye friends, bye school friends, 3 days friends. అందుకే అయ్యా ఇంటికి ఇచ్చినారు. ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ బ్యాట్ కొత్తది, సూపర్ మోడల్.
మమ్మీ టీవీ ఆన్ చేసుకొని చూస్తా.
Bye friends, bye friends, bye friends, bye friends,
Bye friends.
start చేస్తాం.
Like guys, please like guys.
అంత గట్టిగా welcome to my channel.
Channel it's me Vivaanstar అన్నమాట గాయ్స్. మేమైతే కొత్త కొత్త టెంట్ హౌస్ కొనుక్కున్నాం అన్నమాట గాయ్స్. చూడండి గాయ్స్.
చూడండి
గాయ్స్, దీనిలో అయితే అంటే చుట్టాలన్నమాట. ఎవరో ఇక్కడ ఆంటీ వాళ్ళు లైట్.
ఇదేమో ఇదేమో మన హౌస్ గైస్. అందరూ హాయ్ చెప్పండి. ఇదైతే మా తమ్ముడు రెండు ఇంకోటి ఉంది. చూపిస్తా.